Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. పెద్దపల్లి గిరిజన సొసైటీ ఇసుక ర్యాంపులో నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా ఇసుక తరలింపు. ఏఎస్విపి ఏవీఎస్పి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి నియోజకవర్గం. ఈ రోజు చర్ల మండలంలో గిరిజన సొసైటీను ఆదివాసీ సంక్షేమ పరిషత్ డివిజన్ నాయకులు గిరిజన సొసైటీలను సందర్శించడం జరిగింది. ఈ యొక్క పెద్దపల్లి గిరిజన ఇసుక సొసైటీపై జరుగుతున్న అక్రమ దందాల విషయంలో ఏజెన్సీ పీఓ గారు విచారణ చేపట్టాలి. గిరిజనులైన స్థానికులు ఇసుక సొసైటీలో పనివాళ్ళుగా, ఇతర ప్రాంతానికి చెందిన ఎస్టీ కానీ లంబాడి కాంట్రాక్టర్లు మాత్రం ఆదివాసులపై పెత్తనం, ఇటువంటి సంఘటన చూసి జీర్ణించుకోలేకపోతున్నామని ఆదివాసీ సంఘ నాయకులు మండిపడ్డారు. అమాయక ఆదివాసులను శ్రామికులుగా అడ్డం పెట్టుకుని కోట్లు గడిస్తున్న కాంట్రాక్టర్లు స్థానిక గిరిజన నాయకులకు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే దుమ్ముగూడ మండలంలో ఇసుక సొసైటీలపై కూడా విచారణ జరిపించాలి. ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన ఇసుక సొసైటీలు ఎవరు నడిపించాలి, ఎవరు నడిపిస్తున్నారు, ఎవరు బినామీగా ఉంటున్నారు అనేది పూర్తిగా విచారణ చేపట్టాలని వినతితో కూడిన పత్రంతో ఐటీడీఏ పీఓ గారిని త్వరలో ఆదివాసీ గిరిజన సంఘాలు కలుస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గోవిందరాజు, ఆనంద్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.